కొట్టడానికి వచ్చాడమ్మా?
కొట్టడానికి వచ్చాడు. కొట్టడానికి వచ్చేసి యానాదోళ్ళని దుర్భాషలాడిండు అనమాట. మిమ్మల్ని ఇంత దాకా రానిచ్చింది ఎక్కువ, యానాదోళ్ళు ఇంకా ఏంది మా ముందు మాట్లాడుతున్నావు నువ్వు, ఇదంతా మాది, మా ముందుకు రానిచ్చింది చాలా ఎక్కువ అయింది నీకు. నువ్వు కానీ బతకు, నువ్వు ఆ రాయి కానీ టచ్ చేసినావు అంటే బతకవు నువ్వు అని చెప్పి మాట్లాడిండు.
ఏమ్మా, ఒక్క 100కి కాల్ చేసి, ఒక 100కు ఫోన్ చేసి, ఒక పోలీస్ కంప్లైంట్.
ఏం ఫోన్ చేస్తాం వందలకు మేము ఫోన్ చేయని పోతే వీళ్ళు ఏమి యానాదోలు, వీళ్ళదేముందని చెప్పి ఆ కేసులు కూడా మాకు చెల్లట్లా.
మీరు రేపైనా కంప్లైంట్ ఇస్తారా? చెల్లట్ల పోలీస్ స్టేషన్లో.
మాకు పోలీస్ స్టేషన్ మాకు అసలు న్యాయాలే జరగట్లా మాకు.
జరగట్లా.
ఇదే కాదు, మా బాబుకి యాక్సిడెంట్ అయింది. మా బాబుకి యాక్సిడెంట్ అయితే ఇప్పుడు మీలా
యానాదులు పడుతున్న మా స్థితిగతులు చూసి న్యాయం చేయాలని కోరుచున్నాను. దయచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మా కులం ద్వేషించి మాకు మనోభావాలు దెబ్బతీసేటట్టు మాట్లాడొద్దని మేము కోరుకుంటున్నాం. మేము మనుషులమే, కొండ ప్రాంతాలలో బ్రతికే హక్కులు కాక మమ్మల్ని కొండలకే చెట్లకే పరిమితం చేస్తున్నారు మా గిరిజనుల్ని. మేము అలాంటి వాళ్ళం కాదని, మాకు సమాన హక్కులు ఉన్నాయని, మేము ఇక్కడ బతికే హక్కు మాకుందని, మీతో పాటు మాకు మనోభావాలు గౌరవార్థాలు ఉన్నాయని ఈ ప్రజావేదికగా నేను కోరుకుంటున్నాను.
నా పేరు ఆలీషా. ఇది వచ్చి కలిగిరి మండలం జిర్రావారి పాలెం గ్రామం.
అన్ని కావాలంటే పూర్తిగా.
అన్నా, నీ పేరు?
నా పేరు చేరనే సార్.
ఇంటి పేరు?
యామల.
యామల. ఇప్పుడు నిన్న 8 గంటలప్పుడు ఈమె ఉంటున్న ఇంటి వెనక కబ్జా చేయడం జరిగింది.
జరిగింది సార్.
ఆయన పేరు ఏం పేరు? కబ్జా చేసిన ఆయన పేరు?
జిల్లా రమణయ్య.
ఇండ్ల రమ్మని. ఆయన ఎక్కడ ఉంటాడు?
ఇక్కడే సార్, జిల్లాపాల దగ్గర.
ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ఎంత సార్? హాఫ్ కిలోమీటర్ ఉంది.
హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ ఉంటుంది. ఇప్పుడు పోతే ఈమె, ఇప్పుడు వీళ్ళు ఇక్కడ మీ కబ్జా చేసేటప్పుడు మీరు ఆ స్థలంలో ఉన్నారా?
సార్, ఫస్ట్లో ఏమైనా వాళ్ళు, నాకు ఇల్లు స్థలం లేదు, వాళ్ళకి లేదు. మేము ముందు బాగా చేసుకున్నాం, వీటి కూడా బాగా చేసుకున్నాం. అతను వచ్చేసి మా స్థలంలో రాళ్ళు వేసేసి, ఆ అమ్మాయి నాది కూడా వేసుకుని అతను, ఆ అమ్మాయి అమ్మ నా స్థలం వేసుకుని వాళ్ళ స్థలం నాకు ఇచ్చేసినాడు.
అంటే నీ స్థలం కూడా కబ్జా చేశాడు.
వాళ్ళది అమ్మాయికి ఇచ్చాడు. ఇచ్చేసి నాకేదిరా అంటే అడుగుబో చెప్పినాడు. ఆ అమ్మాయి నాది ఇది మళ్ళీ వేసుకోపోతే మేము ఒడ్డు వాళ్ళమే, మేము యాందోళ్ళు పక్కన ఉండండి, మీరు మా పక్కన ఉండకూడదు, తెప్ప ఒడ్డు యాందోళ్ళు తెప్ప ఒడ్డు వాళ్ళు అది తెప్ప యాందోళ్ళు ఒడ్డు వాళ్ళు తెప్ప అది అన్నాడు సార్.
అంటే యాందోళ్ళు యాందోళ్ళు అని చెప్పి కులం పేరుతో ఆమె ముందర అన్నాడా?
అన్నాడు. అన్నాడు అన్నమ్మా.
ఏమ్మా, ఏమన్నాడమ్మా కులం పేరుతో దూషించాడు?
అదే యానాదోలు మీరు ఉండకూడదు మా పక్కన అని చెప్పి అన్నాడు.
అంటే యానాదులు అంటే అంత తక్కువ అయిపోయారా?
యానాదోలు
నాకు అర్థం కావట్లేదు. యానాదు యానాది అని కులం పేరుతో ఎందుకు తిడతారు?
అంతే సార్.
నాకు అర్థం కావట్లేదు.
అన్నాడు సార్, అన్నాడు.
ఇప్పుడు మాకంటూ గిరిజనులు ఉండరు, ఎస్టీలు ఉండరు, పేరుంది కదా.
ఇల్లు కట్టింది, చోట్లు కొన్నది నేను కట్టింది ఇల్లు.
అన్నా, ఒక నిమిషం. ఇప్పుడు ఆడ ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు యాందోళ్ళు, ఇప్పుడు ఆమె యానాదోళ్ళు యానాదోళ్ళు అని చెప్పి నన్ను బహిరంగంగా నా కులం పేరుతో తిట్టారు, నాకు అన్యాయం జరిగింది, నాకు నలుగురిలో పరుగు పోయింది అని మాకు ఫోన్ చేయడం జరిగింది. మేము ఇక్కడికి రావడం జరిగింది.
సార్, వాళ్ళే ఉన్నారు, ఒక వాళ్ళు ఎవరి పేరు నాకు తెలియదు. నేను అప్పుడు నేను ఉన్నాను మా ఊళ్ళో.
నువ్వు ఒక్కడ ఉన్నా, ఇంకా ఆయన ఇళ్ళ రవణే ఉండాలి.
అతను ఉన్నాడు, ఇలా ఉన్నాడు.
అమ్మా, నీ పక్కన ఎంతమంది ఉన్నారు అమ్మా? మీ ఊరు నలుగురు ఐదుగురు ఉన్నారు.
మా పక్కన నలుగురు ఐదుగురు ఉన్నారు.
వీళ్ళు అందరం అందరం మాట్లాడు కులం పేరుతో తిట్టాడు. అన్నా, నువ్వు వాస్తవం చెప్పురా నిజంగా?
చెప్పు, ఏం కాదు చెప్పు.
ఏం కావాలని కాదు.
జరిగింది ఇది, జరిగింది ఇది, వచ్చి అడిగించుకున్నాము.
ఇప్పుడు ఈమెని కులం పేరుతో యానాది యానాది అని చెప్పి
అన్నాడు, మేము ఒడ్డు వాళ్ళమే తెప్ప, యాందోళ కదా ఒడ్డు వాళ్ళు తెప్ప అది, మా పక్క యాందోళన ఉండకూడదు, మేము ఉండాలా.
అన్నాడు యానాదోలను అన్నాడు, మా పక్క ఉండకూడదు అన్నాడు. ఇంకొకటి ఏం సార్, నువ్వు ఎంఆర్ఓ కాడ పోతావు, ఏడికన్నా పో, నువ్వు
ఓకే, ఇప్పుడు వీళ్ళు ఇది వచ్చేసి
ఎంఆర్ ఆఫీస్ కనుక వస్తాపా
ఏడికన్నా పో అన్నాడు.
ఏంటంటే మేము ఏంటంటే ఎక్కడ పట్టినా కానీ మా గిరిజన నిరుపేద యానాదులకి మాకు ఎంత ఉన్నా కూడా, మా తిండ్లు వాళ్ళు తింటున్నా కూడా ఈ కులం పేరుతో దూషించి కొంతమంది ఆత్మహత్యలు చేసుకోవడం కూడా చనిపోవడం జరుగుతుంది.
అన్నాడు సార్ ఆ మాట మటుకు అన్నాడు
కానీ ఇన్ని చట్టాలు వచ్చినా కానీ ఈ విధంగా కులం పేరుతో ఆమె ఏదో ఆమె పాటికి ఏదో చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుని ఉంటుంది. ఆమె అంతమందిలో యానాది జాతికి చెందిందని నువ్వు యానాదులు ఇక్కడ ఉండకూడదు, ఆ పక్కన ఉండకూడదు
మా పక్క ఉండకూడదు,
సార్, ఆ మాట అన్నాడు.
అంటే
ఆడికి ఎవరు చెప్పగలుగుతానే ఇబ్బంది లేదు అన్నాడు.
అది కులం పేరుతో అయితే తిట్టారు కదా.
అట్టే ఉండదు.
ఏమమ్మా?
సరే, ఓకే. పైకి లేపు వీడియో, జనాలు కనిపిస్తారు బోర్డులు అందరినీ.
కనబడదు.
జై భీమ్, జై యానాది, జై. నా పేరు సౌటూరు సేనయ్య, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మేము ఇక్కడ నెల్లూరు జిల్లాలో పలు మండలాలలో పర్యటిస్తూ అక్కడ నిరుపేద యానాదులకి జరిగే అన్యాయాలు, అక్రమాలపై, అలాగే ration card, Aadhaar card, health card, job కార్డులు లేని వాళ్ళకి అక్కడ వాళ్ళకి తీసిస్తూ, ఇదే విధంగా ప్రభుత్వ పథకాలు వాటి గురించి వివరిస్తూ, వాళ్ళకి ప్రభుత్వ పథకాల గురించి ఏ విధంగా చేసుకోవాలని చెప్పి ఆ ప్రభుత్వాలు అందేలాగా కూడా మేము చేయడం జరుగుతుంది ఇక్కడ నెల్లూరు జిల్లాలో. ఇదే పొజిషన్లో ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఎక్కువగా భూ కబ్జాలు, ఇళ్ళు కబ్జాలు, అలాగే ఈ స్థలాలు కబ్జాలు ఇవి ఎక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంది. వీటి మీద మేము కలెక్టర్ ఆఫీసుల్లో, ఎస్పీ ఆఫీసుల్లో పలు అధికారులకి అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. కానీ వాళ్ళు దీనిపై వెంటనే స్పందించడం లేదు. ఈ అర్జీలు అర్జీలు పూర్వకంగానే వేస్తున్నారు. దానివలన ఏమవుతుందంటే ఇక్కడ ఎక్కువ గిరిజన యానాదులపై దాడులు చేసి ఈ విధంగా కళ్ళ ముందరే వాళ్ళ ఇళ్ల స్థలాల ముందరే కూడా కబ్జాలు చేస్తున్నా కూడా ఈ పట్టించుకోలేని ఈ దౌర్భాగ్యం ఈ విధంగా గిరిజన యానాదులకే జరుగుతుంది. దీనిపై ఇప్పటికైనా కానీ ప్రభుత్వ యంత్రాంగం, జిల్లా మండల అధికారులు స్పందించి ఇలాంటి వాళ్ళు నిరుపేద యానాదులు అర్జీలపై కరెక్ట్గా దాన్ని చర్చించి దాన్ని పక్కా దాన్ని ఆధారాలతో కూడా వాళ్ళు ఆ అర్జీలు ఎందుకు ఇచ్చారో ఏందని చెప్పి దాన్ని పూర్తి వివరాలతో కూడా ఆ అర్జీలు ఏరియాలోకి వచ్చి వీళ్ళపై విచారణ జరిపి వీళ్ళకి న్యాయం జరిగేలా చేస్తే, ఈ విధంగా చేయగలిగి ఉంటే, ఈ విధంగా ఇప్పుడు వీళ్ళు ఈ విధంగా కబ్జాలకు గురయ్యి ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క ఇంట్లో మూడేసి కుటుంబాలు ఉంటున్నాయి. వాళ్ళ ఇంటి దగ్గర కూడా యానాదులకి స్థలం లేదంటే ఇక ఎక్కడెక్కడో వచ్చి కబ్జాలు చేసుకుని వీళ్ళు పోయి ఎక్కడ బతకాలి, ఎక్కడ ఉండాలని మాకు అయితే అర్థం కావట్లేదు. దీని గురించి ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం స్పందించి ఇక్కడ జరుగుతున్న అన్యాయాలపై స్పందించాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది.